గత వీడియోలో త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు రాసినటువంటి కొన్ని సంభాషణలు మనం తెలుసుకున్నాం. ఎందుకనంటే ప్రత్యేకంగా ఆయన అనుభవసారాన్ని వడపోసినట్టు ఈ డైలాగులు రాసి ఆ సినిమాల్లో ఉపయోగిస్తూ ఉంటాడు. ఒకటి, మనం గెలిచినప్పుడు చప్పట్లు కొట్టేవారు, మనం ఓడిపోయినప్పుడు భుజం తట్టేవారు నలుగురు లేనప్పుడు ఎంత సంపాదించినా ఎంత పోగొట్టుకున్నా తేడా ఉండదు. అంచేత కనీసం మనకి నలుగురైనా మనల్ని మెచ్చుకునేవాళ్ళు, భుజం తట్టేవాళ్ళు ఉండాలి. అలా మనం తయారు చేసుకోవాలి, మనం కూడా అలా ప్రవర్తించాలి. ఇక ఇంకొక డైలాగు, భయపడటంలోనే పడటం ఉంది, ఆశ క్యాన్సర్ ఉన్నవాడిని కూడా బతికిస్తుంది, భయం అల్సర్ ఉన్నోడిని కూడా చంపేస్తుంది. చాలా చక్కగా రాశాడు. ఎప్పుడైతే భయపడ్డామో మనం విజయం సాధించలేం. అది చాలా చక్కగా చెప్పాడు. ఇంకొక డైలాగు, ఒళ్ళు తడవకుండా ఏరు దాటినవాడు, కళ్ళు తడవకుండా ప్రేమను దాటినవాడు ఎవ్వరూ లేరు. బాగుంది కదండి డైలాగు. తర్వాత ఇంకొక డైలాగ్ ఏం రాశాడంటే, దేవుడు దుర్మార్గుడు, కళ్ళున్నాయని సంతోషించే లోపే కన్నీళ్ళున్నాయని కూడా గుర్తు చేస్తాడు. ఇక ఇంకొక డైలాగు, గౌరవం మర్యాద పరాయి వాళ్ళ దగ్గర చూపిస్తాం, కానీ కోపమైన చిరాకైనా సొంతం అనుకున్న వాళ్ళ దగ్గరే చూపిస్తాం. చాలా అనుభవంతో రాసినటువంటిది. ఇది కూడా మనకి చాలామందికి అనుభవం అయ్యే ఉంటుంది. మరి ఈ వీడియోని లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నమస్తే అండి.